Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను lemon Rice చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మనం రైస్ని ఇలా పొడి పొడిగా ఉండేటట్టు ఉడికించుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ వరకు మనం పల్లి ఆయిల్ అనేది వేసుకోవాలి. పల్లి ఆయిల్ వేయడం వలన మనకి lemon Rice చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత 2 స్పూన్ల వరకు పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం 1.5 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు మరియు మినప్పప్పు అనేది యాడ్ చేసుకోండి. మనం పోపు అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే lemon Rice చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవి మన కొద్ది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం పోపులు ఎక్కువ వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ lemon Rice అనేది. సో ఇప్పుడు ఇవి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం 5-6 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి మనం ఈ రైస్ని దీనిలో వేసుకోవాలండి. ఎక్కువ రైస్ చేసుకునే వాళ్ళైతే రైస్లో ఈ పోపు అనేది యాడ్ చేసుకోండి. నేను తక్కువగా చేస్తున్నాను కాబట్టి నేను డైరెక్ట్గా పోపులోనే రైస్ వేసేసాను. మనం వేసిన తర్వాత ఈ పోపు అనేది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతుందన్నమాట. అందుకోసమే సిమ్లో పెట్టి మనం దీన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే రైస్ మొత్తానికి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ రైస్ చేసుకునే వాళ్ళైతే నిమ్మకాయ రసం తీసేటప్పుడు ఆ రసంలో సాల్ట్ అనేది యాడ్ చేసి మనం అన్నంలో కలుపుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. నేనైతే తక్కువగా చేస్తున్నాను కాబట్టి నేను ముందుగా సాల్ట్ వేసేసాను. సో ఇప్పుడు మనం సాల్ట్ అంతా ఈ వేడిగా ఉన్నప్పుడు వేసిన తర్వాత కలిసిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం దీనికి తగ్గట్టు 2 నిమ్మకాయలని నేను పిండి వేసుకున్నానండి. మనం కొద్దిగా నిమ్మకాయ రసాన్ని ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పుల్లగా అనిపిస్తుంది, కానీ కొద్దిగా చల్లారిన తర్వాత మనం తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఈ నిమ్మకాయ రసాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. మనం దేవుడికి నైవేద్యంగా కానీ, లేదా మనం మార్నింగ్ టిఫిన్లోకి కానీ, లేదా లంచ్ బాక్స్లోకి కానీ ఇలా చేసి పెట్టాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.